ప్రజాస్వామ్య ప్రక్రియలో పారదర్శకంగా భారతదేశం ఎంతో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించింది.
హ్మ్.
ప్రజాస్వామ్య దేశాల్లో, ఇప్పుడు నియంత్ర దేశాల్లో పక్కన పెట్టండి, రష్యా, చైనా ఇటువంటి పక్కన పెట్టండి, అన్ని ప్రజాస్వామ్య దేశాల్లో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశం ఇన్ని కోట్ల మంది, తొంభై ఐదు కోట్ల మంది ఓటర్లు ఉంటే దానిలో సెవెంటీ పర్సెంట్ అటెండ్ అయితే ఇది ఎంత పెద్ద హ్యూజ్ ఫిగర్.
అవును. ప్రజాస్వామ్యం. హ్మ్.
యూరోప్ మొత్తం కలిపినా సరే ఎంతమంది ఓటర్లు లేరు.
హ్మ్.
అయినప్పటికీ ఎంత ఏడు ఫేజుల్లో ప్రశాంతంగా నిర్వహించుకొని ఒక అన్ని వర్గాల దేశంలో ఉన్న అన్ని వర్గాల యొక్క ఇన్వాల్వ్మెంట్ చేసుకున్న పెద్ద ప్రక్రియ. నరేంద్ర మోడీ గారు రెండు వందల ఆరు బహిరంగ సభల్లో పాల్గొన్నారు, దగ్గర దగ్గరగా వంద మీడియా ఇంటరాక్షన్స్ లో పాల్గొన్నారు. సో ఇదో పెద్ద ప్రక్రియ, మహాయజ్ఞం, మహా పండుగలా జరిగింది.
హ్మ్.
దీనిలో అందరికీ గుణపాఠాలు ఉన్నాయి.
హ్మ్.
భారతీయ జనతా పార్టీకి గుణపాఠం చెప్పారు, అందరికి వైసీపీకి చెప్పారు, బీజేపీకి, టీడీపీకి చెప్పారు, లేకపోతే టీఆర్ఎస్ చెప్పారు, అందరికి గుణపాఠాలు చెప్పారు. అన్ని రకాల అందరికీ ఒక సరైన తీర్పు ప్రజలు ఇచ్చారు.
తీర్పు. ఎస్. ఎస్.
సో దీ తీర్పుని మనం మనస్ఫూర్తిగా స్వాగతించి మనం ఎక్కడ ఎందుకు తగ్గాయో, ఈ రోజు భారతీయ జనతా పార్టీకి ఎందుకు తగ్గాయి నార్త్ లో, ఉత్తరప్రదేశ్లో ఎందుకు తగ్గాయి, మహారాష్ట్రలో ఎందుకు తగ్గాయి, రాజస్థాన్లో ఎందుకు తగ్గాయి, వెస్ట్ బెంగాల్, ఇలా నాలుగైదు రాష్ట్రాలు ఎందుకు తగ్గాయి.
హ్మ్. అవును. అవును.
మిగతా రాష్ట్రాల్లో బంపర్ మెజారిటీ వచ్చింది. ఎప్పుడు లేని ఒరిస్సాలో ఫస్ట్ టైం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, అలాగే అరుణాచల్ ప్రదేశ్ లో థర్డ్ టైం ఫామ్ చేస్తున్నాం, అది సిక్కింలో మా మిత్రపక్ష ఎన్డీఏ కూటమి ఉంది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఫామ్ చేస్తున్నాం.
హ్మ్. అవును.
ఇదే టైంలో జరిగిన ఎలక్షన్ లో ఒక సైడ్ క్లీన్ స్వీప్ అయిన రాష్ట్రాలు, పదికి పైగా రాష్ట్రాలు clean sweep Bharatiya Janata party, ఇంకో పక్క రావాల్సిన చోట రాలేదు.
హ్మ్. హ్మ్.
ఇది ఆత్మపరిశీలన చేసుకోవాలి మేము కూడా, ఎందుకు అక్కడ ఫెయిల్ అయ్యావు, ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి.
ఎగ్జాక్ట్‌లీ.
అలా అలాగే ప్రతి ఒక్క పార్టీ కూడా విశ్లేషించుకోవాలి.
హ్మ్.
వైసీపీ పార్టీ రెండు వారాలు అయిపోతుంది, ఈ రోజు వరకు విశ్లే మేము కూడా మొన్న నాలుగు రోజుల క్రితం రాష్ట్ర పార్టీ కార్యాలయం కూర్చొని రాష్ట్ర పదాధికారులు, కంటెస్ట్ చేసిన వాళ్ళు, అసెంబ్లీ ఇన్ఛార్జీలు, కన్వీనర్ అందరూ రెండు రోజుల పాటు మేధో మదనం చేసాం.
హ్మ్.
ఏంటి, ఎక్కడ ఎలా జరిగింది, ఏం జరిగింది, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇది మన బలుప వాప, ఇది మన బలుపు అనుకోవాలి, వాప అనుకోవాలి, ఎలా వెళ్ళాలి అరే ఓపెన్ గా మాట్లాడుకున్నాం.
హ్మ్. <laughs> హ్మ్.
కొన్ని విషయాలు ఓపెన్ గా చెప్పాం, నోట్ చేసుకున్నాం.
అవును.
దాని ప్రకారం రేపు రేపటి రోజు అటువంటి పొరపాట్లు జరగకుండా ముందుకు వెళ్ళ వెళ్ళాలని చేసుకున్నాం.
యాహ్!
మరి అలాంటిది వైసీపీ పార్టీలు ఎక్కడ ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఆయన బయట రాలేదు. ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అని పిలిచి ఒకటప్పుడు ఉపన్యాసం ఇస్తున్నారు.
హ్మ్.
అదేంటో ఐదేళ్ల పాటు నేను కళ్ళు మూసుకున్నాను, మరో ఐదేళ్ల పాటు మీరు కూడా కళ్ళు మూసుకోండి అయిపోతాడు.
హ్మ్.
ఇది ఎక్కడ విచిత్రం.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు కళ్ళు మూసుకున్నాడంట ఆయన.
హ్మ్.
నీ కళ్ళు మూసుకొని పరిపాలన చేశారు కాబట్టి ప్రజలు ఆ తీర్పిచ్చారు. మళ్ళీ ఎందుకు ఈ వేల మీద నువ్వు నెపం నెడతావు, ఇంకో ఐదేళ్ళు కళ్ళు మూసుకుంటారట.
ఓకే. హ్మ్. యాహ్! హ్మ్.
సో ఆయన పరిస్థితి ఏంటో ఆయనకి అర్థం కావట్లేదు.
హ్మ్.
విశ్లేషించుకో, మీ మీ పార్టీ కార్యకర్తను పిలవండి, మీ పార్టీ స్ట్రక్చర్ లో ఉన్నటువంటి పదాధికారులు, జిల్లా ఆఫీస్ బేరర్స్ వాళ్ళు పిలిచి కూర్చోబెట్టండి, వాళ్ళని అడగండి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
మీరు చెప్పటం కాదు సోది, వాళ్ళని అడగండి ఏంటి, ఎక్కడ జరిగింది, ఏంటి, ఎలా ఇంప్రూవ్ చేసుకుందాం అని అడిగితే అప్పుడు వాళ్ళే చెప్తారు ఏంటన్నది.
హ్మ్. యాహ్!
అలాగే ఏ పార్టీ అయినా సరే ఆ రకమైన ఆత్మచింతన చేసుకోవాలి, బయటక్కలు చేసుకోవాలి. అలా చేసుకుంటే ఆయన ఎప్పటికైనా సరే సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టు ఎప్పుడైనా సరే పైకి రావచ్చు. ఎందుకంటే ఏ పార్టీ శాశ్వతంగా ఇప్పుడు.